శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగత్మాత bagalamukhi. ఓం క్రీం bagalamukhi వరదే సర్వసౌభాగ్యప్రదాయిని సమస్త భక్తానాం సర్వాభీష్టం సాధయ సాధయ క్రీం ఓం స్వాహా. నేను ఇప్పుడు శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో ఉన్న bagalamukhi క్షేత్రంలో నుండి మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో, అంటే పోయిన నెల లాస్ట్ వీక్ ఒక త్రీ డేస్ చెన్నైలో ఉన్నాను. అప్పుడు చాలా ఒక రెండు మూడు నెలలయ్యింది చెన్నైకి వెళ్ళటమే లేదు, వెళ్ళటానికి టైం లేదు, మఠంలోనే ఉండిపోయాం. అప్పుడు కుర్రాళ్ళన్నారు, మనం వెళ్లాల్సి ఉంది స్వామీ, ఒక నూట ఇరవై మంది వరకు జాతకం చూపించుకోవటం కోసం వెయిట్ చేస్తున్నారు, ఖచ్చితంగా మనం వెళ్ళి తీరాలి, చాలా కాలంగా వాళ్ళు వెయిట్ చేస్తున్నారని మా కుర్రాళ్ళు చెప్పారు. ఆఫీస్ నుండి ఆ మాట చెప్పారు. అప్పుడు నేను చెప్పాను, అంతమంది కోసం జాతకం చూడ్డం నా వల్ల కాదు, ఒక మూడు రోజులు అపాయింట్మెంట్ ఇవ్వండి, మూడు రోజులొస్తాయి, కానీ ఒక రోజుకి పదిహేను మంది కంటే ఎక్కువ మంది ఇవ్వకూడదని చెప్పా. వీళ్ళేం చేశారు, ఇరవై మంది చొప్పున ఇచ్చేశారు. అంటే మొత్తం అరవై మందికి మూడు రోజుల్లో చూడాలి. అక్కడికి వెళ్ళాను. అప్పుడు వీళ్ళు ప్రారంభించారు. ఈ అరవై మంది వచ్చిన వారిలో ఒక పన్నెండు మందిని వెనక్కి పంపేశాం. ఎందుకంటే జాతకం తీసుకొని చూస్తే అందులో మ్యాటర్ ఏదీ లేదు. నేను చెప్పాను, ఇది ఇంత డబ్బు దక్షిణగా ఇచ్చి చూడాల్సిన అవసరం లేదు, మరెక్కడైనా వెళ్ళి చూడక్కర్లేదు, మీ జీవితం ఇలాగే ఉంటుంది. ఇప్పుడు నువ్వెలా ఉన్నావో, పదిహేనేళ్ల క్రితం ఎలా ఉన్నావో అలాగే రానున్న పదిహేనేళ్లు నువ్విలాగే ఉంటావు. కాబట్టి దీనికి జ్యోతిష్య ఉపదేశం అన్వేషింది ఫలితం లేదు, వెళ్ళి నీకు నచ్చిన దైవాన్ని ప్రార్థించుకో అని చెప్పి తిప్పి పంపించేశాను. బ్యాలెన్సున్న వ్యక్తుల జాతకాలు చూశా. ఆ బ్యాలెన్సున్న వ్యక్తుల్లో వాళ్ళొక నలభై ఐదు మంది ఉన్నారు. కొందరు ఎక్స్ట్రా జాతకాలతో వస్తారు కదా. దానిలో చూస్తే పదహారు జాతకాలు డివోర్స్ కేస్. పదహారు జాతకాలు కూడా ముప్పై ఐదేళ్ల కంటే తక్కువ వయసున్న వ్యక్తులు. డివోర్స్ కేసు జరుగుతుంది అనేక సంవత్సరాలుగా, ఆరు సంవత్సరాలుగా డివోర్స్ కేసు జరుగుతున్న వ్యక్తి కూడా వచ్చారు.
మాకు డివోర్స్ కావటం లేదు, కేసు అలా నడుస్తూనే ఉంది, ఈ విధంగానే చెప్పారు. అప్పుడు వాళ్ళందర్నీ నేనేమడిగానంటే, జాతకం చూసి తీసుకున్నప్పుడు జాతకం చూసి నేను అడుగుతాను, ఇవి పొంతనలేని జాతకాలు గదా, వీళ్ళకెందుకు పెళ్లి చేశారు? వీళ్ళు పెళ్ళై బావున్నారా? జాతకం ప్రకారం బావుండదనే తెలుస్తుంది. అదేవిధంగా ఇవి విడిపోవాల్సిన జాతకాలు, తప్పక విడిపోతారు అని చెప్పినప్పుడు వాళ్ళు చెప్తారు, స్వామీ మీరు చెప్పింది కరెక్టే, ఇది డైవోర్స్ కేసు నడుస్తుంది. ఒకరిద్దరు చెప్పారు విడిగా ఉన్నారు, కాని ఇంకా డైవోర్స్ కేసు వరకు వెళ్ళలేదని కొందరు చెప్పారు. అప్పుడు ఈ పదహారు మంది వద్ద నేను అడిగిన ప్రశ్నకి వాళ్ళు చెప్పిన సమాధానం ఒకటే. నేనడిగాను, మీరు పొంతన చూడలేదా? వాళ్ళలో ముగ్గురు మాత్రమే లవ్ మ్యారేజ్, మిగిలినవి అరేంజ్డ్ మ్యారేజ్లు. పొంతన చూడలేదా? అప్పుడు వాళ్ళు చెప్పారు, పొంతన చూశాం స్వామీ, జాతకంలో మాంగల్య దోషం ఉందని ఎవరూ మాకు చెప్పలేదే, ఎన్నో చోట్ల పొంతన చూశామని చెప్పారు. మరికొందరు పొంతన చూసి ఆ జ్యోతిష్యులు రాసిచ్చిన లిస్టంతా తీసి నాకు చూపించారు. ఇదిగో ఇందులో ఎనిమిది పొంతనలు, ఆరు పొంతనులున్నాయి, సూపర్, ఇలా అంతా చెప్పారు. అందుకే మేం వాళ్ళని పెళ్లి చేశాం. పెళ్ళైన తరువాత ఆరు నెలలు కాకుండానే సమస్య ప్రారంభమైంది. ఇప్పుడు డివోర్స్ కేసులోకొచ్చింది. జీవితమే నాశనమైపోతుందని చెప్పారు. ఇది ఇప్పుడు నేన్ చెప్పేది వింటున్న మీక్కూడా ఒక సందేహం రావచ్చు. నేనిప్పుడు ఈ విషయం చెప్పటానికి కారణమేంటంటే, ఒకరు జ్యోతిష్యం చూడడానికొచ్చారు. ఆయన ఆయన కుమార్తె జాతకం తీసుకొచ్చి ఆయన ఏం చెప్పారంటే, స్వామీ మాంగల్య దోషం ఉంటేనే ఆ జంట విడిపోతుంది, బంధం విడిపోతుంది, కళ్యాణం పోతుందని చెబుతున్నారే. నా కుమార్తెకి మాంగల్య దోషమే జ్యోతిష్యంలో లేదు, కానీ పెళ్ళైన తర్వాత విడిపోయారు. దీనికి కారణమేంటి? ఇది చేతబడి కాదా అని నన్ను అడిగారు. ఆ అమ్మాయి వచ్చిన వెంటనే నేనొక జ్యోతిష్యునని తెలిసే వాళ్ళు మాట్లాడడం ప్రారంభించారు. నేను జాతకం తీసుకొని చూసి చేతబడి ఉందో లేదో అది రెండో విషయం, కానీ మీ కుమార్తె జాతకంలో ఉన్న ప్రకారం పునర్వివాహ యోగం ఉంది కదా. అదేంటంటే పునర్వివాహం అంటే ఒక పెళ్ళై సమస్యతో విడిపోయి ఇంకో పెళ్లి చేసుకోవాలి, దాని అర్థం అదే. లేదే, నా కుమార్తెకి మాంగల్య దోషమే లేదే. అప్పుడు ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, రాహుకేతు దోషం ఉంటేనే కదా మాంగల్య దోషం, ఈ జాతకంలో రాహుకేతు దోషమే లేదు కదా అని చెప్పింది. నిజమే, ఆ జాతకంలో రాహుకేతు దోషం లేదు.
కానీ హండ్రెడ్ పర్సెంట్ మాంగల్య దోషం ఉంది. అది చెబితే ఆ అమ్మాయికి అర్థం కావటం లేదు. చివరికి వెళ్ళు బయటికి అని చెప్పే పరిస్థితి వచ్చింది. వెళ్ళిపోయారు. నేను జాతకమే చూడలేదు, వెళ్ళు బయటికని చెప్పేశాను. ఎందుకంటే తప్పుగా కొన్ని విషయాలు తెలుసుకొనొచ్చారు. అది కరెక్టు అని ఒప్పించటం కోసం ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. నాలుగు మూడు ఏడు అని నాకు తెలుసు, అందరికీ తెలుసు. ఒక వ్యక్తొచ్చి లేదు నాలుగు మూడు ఎనిమిది అని చెప్తే మనకి కోపం వస్తుందా లేదా? అదే జరిగింది. సరే, ఈరోజు మన సబ్జెక్టుకొస్తే ఇలా చాలామంది అదేంటంటే నిజమైన మాంగల్య దోషం అంటే ఏంటి అని తెలియకుండానే చాలామంది ఉన్నారు. మీక్కూడా ఆ సందేహం ఉంటుంది. మాంగల్య దోషం అంటే ఏంటనే సందేహం ఉంటుంది. ఆ సందేహాన్ని నివృత్తి చేయటం కోసమే ఈ యొక్క జాతకం చెప్తున్నాను. ఇది ఎవ్వరి ప్లానెటరీ పొజిషన్ ఏ ఒక్కరి జాతకం కాదు. ఒక జాతకంలో గ్రహాలు ఎలా ఉంటే మాంగల్య దోషం వస్తుందని చెప్పబోతున్నాను. ఇది ఇక్కడ లగ్నం. లగ్నం అని చెప్పబడిందే ఒకటవ స్థానం. ఏడవ స్థానం మాంగళ్య స్థానం అని చెబుతారు కదా, ఏడో స్థానం మాంగళ్య స్థానం. అదేవిధంగా ఈ ఒకటవ స్థానంగా చెప్పబడేదే లగ్నం. ఒక వ్యక్తి ఇందులో చాలా విషయాలున్నాయి, అవేవి ఇక్కడ సబ్జెక్టులో రావు. కాబట్టి లగ్నంలో ఉండే పన్నెండు రాశుల్ని లెక్కించాల్సింది. లగ్నం అని చెప్పబడింది ఒకటవ స్థానం. కాబట్టి మాంగళ్య స్థానం అని చెప్తే లగ్నంలో నుండి ఏడో స్థానం అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. ఇది వచ్చి కుంభలగ్నంగా ఉంది. కుంభలగ్నానికి ఏడో స్థానం అని చెప్పబడిందే సింహరాశి. సింహరాశి కుంభలగ్నానికి ఏడో స్థానంగా చెప్పబడింది సింహరాశి. ఈ యొక్క సింహం రాశిలో పాపగ్రహంగా ఉన్నటువంటి రాహువు, శని, సూర్యుడు, కుజుడు, కేతువు ఇవన్నీ పాపగ్రహాలు. గురు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు ఇవి శుభగ్రహాలు. ఇది ఒక జనరల్గా ఉన్న ఒక క్యాలిక్యులేషన్ మాత్రం. ఎందుకంటే గ్రహాలు పాపంగానూ మారతాయి, శుభంగానూ మారతాయి. అంటే దాని యొక్క ఆ రాశి స్థితిని ఆధారం చేసుకొని దానికి అలా మార్పులుంటాయి. కాబట్టి జ్యోతిష్యంలో టోటల్గా పాపగ్రహాలు శుభగ్రహాలనే మాట ఉన్నప్పటికీ రాహువు కొన్నిసార్లు శుభగ్రహంగానూ ఉంటుంది. శని అంటే శని ఉచ్చరాశిలో ఉంటే దానికి కేంద్రాధిపత్యం వస్తే అది శుభగ్రహమే. అదేవిధంగా రాహుకి జరిగితే అది శుభగ్రహమే. అదేవిధంగానే మిగిలిన పాపగ్రహాలకి కూడా. ఇక్కడ ఈ శుభగ్రహాలకి అంటే గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, ఈ శుభగ్రహాలకి కేంద్రాధిపత్యం వస్తే అవి పాపగ్రహాలుగా మారిపోతాయి.
ఇది జ్యోతిష్యం చదివిన వారికి, జ్యోతిష్యులకి కూడా తెలియాల్సిన విషయమే. మీకు సాధారణంగా అంటే జ్యోతిష్యం తెలియని వాళ్ళకి ఇవన్నీ చెప్పినా కూడా ఏ స్థాయిలో అర్థమవుతుందో లేదో తెలియదు. సరే, ఇక మనం మన సబ్జెక్టుకి వద్దాం. ఇక్కడ లగ్నంలో నుండి ఏడో స్థానం, ఈ ఏడో స్థానంలో ఈ పాపగ్రహాలు ఏవైనా ఉంటే, రాహువు, శని, సూర్యుడు, కుజుడు, కేతువు ఏదైనా ఉంటే, పాపగ్రహాలుంటే అది మాంగళ్య దోషమే. ఈ గ్రహాలక్కడ ఉంటే చాలదు, అంతేకాకుండా ఈ గ్రహాల దృష్టి ఉంటే కూడా మాంగళ్య దోషమే. ఏడో స్థానంలో ఈ యొక్క పాపగ్రహాలు ఉంటే, లేదంటే ఈ గ్రహాల దృష్టి ఉంటే కూడా అది మాంగళ్య దోషమే. ఇంకా అత్యంత ముఖ్యమైన విషయం ఉంది మన ఒక భావాన్ని గురించి. అదేంటంటే ఇది ఏడో స్థానం, ఏడో భావం మాంగళ్యస్థానం. కాబట్టి ఈ పన్నెండు రాసులు పన్నెండు భావాలు. ఒక భావాన్ని గురించి క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు అది ఎన్నో భావంగా ఉందో అందులో నుండి అదే సంఖ్యాభావం వరకు మరోసారి ఆలోచించాలి. ఎందుకంటే ఒక లగ్నం నుండి ఏడో స్థానం గురించి మనం మాట్లాడుతున్నాం కదా, ఏడో స్థానం మాంగళ్యస్థానం, అందులో నుండి ఏడో స్థానం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, అది లగ్నమే. కాబట్టి సాధారణంగా ఉన్న విషయాలకి, అంటే మాంగళ్యం కాని విషయాలకి ఈ విధమైన థింకింగ్, అంటే భావోల్భావ థింకింగ్, భావోల్భావ క్యాలిక్యులేషన్.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి. శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.